అదేవిధంగా గురువుగారు, చంద్రుడు కుంభరాశిలో ఉంటే ఎలాంటి ఫలితాలు ఉంటాయి?
చంద్రుడు కుంభరాశిలో ఉంటే విశేషమైనటువంటి రాజయోగం. రాజయోగం అంటే కుంభలగ్నమై కుంభలగ్నంలో చంద్రుడు ఉండి పుట్టినట్టయితే మనం చెప్పుకుంటుంటాం, బిడ్డొచ్చిన వేళ గొడ్డొచ్చిన వేళ అన్నట్టుగా.
గొడ్డొచ్చిన వేళ అంట.
వాళ్ళు పుట్టి వాళ్ళు ఎలా పెరుగుతూ ఉన్నారో తల్లిదండ్రులకి అలా అంచెలంచెలుగా కలిసి వస్తూ ఉంటుంది. మా అబ్బాయి పుట్టాక మాకు బాగా కలిసి వచ్చిందండి, లేదు మా అమ్మాయి పుట్టాక మాకు అన్నీ కలిసి వచ్చాయి, నా ఉద్యోగం అంతకుముందు చిన్న ఉద్యోగము, నాకు ప్రమోషన్ వచ్చింది, లేదంటే నాకు అందులో లీడర్ పొజిషన్ స్థిరపడ్డాను, ప్రమోషన్ అంటే ఆర్థిక పరంగా శాలరీ పెరిగింది, అంటే అభివృద్ధి.
అవును.
అప్పుడే మనకు లక్షణాలు కనపడతాయి. అంటే పువ్వు పుట్టగానే
అవును అవును.
పరిమళించింది అంటే వాసన వస్తుంది అన్నట్టుగా మనకు వాళ్ళ పుట్టగానే మనకు మార్పులు చేర్పులు అనేది కుటుంబంలో, అదే మగవాడి జీవితంలో వాడు ఎంత కష్టపడినా అభివృద్ధి లేదు, ఎందుకంటే తన జాతకం బాగలేదు, వాడు గొడ్డు కష్టం చేస్తుంటాడు, అంటే గొడ్డు చాకరీ చేస్తుంటాడు, రాత్రింబగుళ్ళు కూడా కష్టపడమంటే కష్టపడతాడు, కానీ ఎంత చేసినా కూడా కలిసి రాలేదు అనంటే తన జాతకం బాగలేనప్పుడు అలాగే ఉంటుంది. తన జీవితం లైఫ్ టర్న్ కావాలి అంటే దైవానుగ్రహం పొందడం వల్ల ఇలాగా వాళ్ళ పుట్టే కారణాలు మార్పులు జరుగుతుంటాయి. సరే, వివాహం చేసుకున్నాడు, భార్య వల్లన్నా కలిసి రావాలి, అక్కడ కూడా కలిసి రాలేదనుకుందాం, దేవుడు ఏదో ఒక రూపంలో మార్గం ఇస్తాడు. మనం నమ్ముకోవడం, మనం పూజించడం వల్ల మనకు కలగబోయే సంతానం, ఆ సంతానం వల్ల వీళ్ళ జీవితం మారుతుంది, లైఫ్ టర్న్ అవుతుంది. వాళ్ళ పుట్టిన కారణంగా తండ్రికి కలిసి రావడం అనేది అదే. అలా వాళ్ళ పుట్టి వాళ్ళ పెరుగుతూ ఉంటే పిల్లలు మనకు వృత్తిపరంగా ప్రకారంగా కానీ, అలాగే ఆరోగ్యపరంగా కానీ, లేదంటే మనం చేసే వ్యాపార పరంగా కానీ, మనము చిన్న వ్యాపారంతో మొదలుపెట్టిన వాడు ఆ వ్యాపారం కాస్త చిన్న వ్యాపారం కాస్త పెద్ద వ్యాపారంగా అభివృద్ధి చెందడం. అలాగే ఒక వ్యాపార సంస్థని పోను పోను వీడికి బాగా వయసు వచ్చేటప్పటికి 4-5 వ్యాపారాలుగా కానీ, లేదంటే 100 వ్యాపారాలుగా విస్తరించడం, ఎంతో మందికి పనిని కల్పించడం, అలాగే ఎంతో మందికి జీతాలు ఇవ్వడం. అలా ఆ పుట్టిన బిడ్డ ఒక పెద్ద వయసుకు వచ్చేటప్పటికి వాడికి తెలియనటువంటి ఎన్నో వ్యాపారాలు, ఎన్నో పొలాలు, ఎన్నో వాహనాలు, ఇలా ఉన్న పలానా వాళ్ళ జీవితం అనేది అంతకుముందంతా కూడా తిండికి కూడా కష్టపడి ఉన్నటువంటి వాళ్ళు 100 మందికి రోజు స్థాయికి ఎదుగుతారు.
పెట్టగలిగే స్థాయికి వెళ్తారు.